అసెంబ్లీ అభ్యర్థిగా మన నాయకుడు, మన ప్రియత నాయకులు, గౌరవనీయులు, మాజీ శాసనసభ్యులు, ప్రస్తుతం రంగంలో దిగుతున్న సభ్యులు, మరి ఇవాళ మన గ్రామానికి మన అందరిని కాడ ఒకసారి చూసి మన బాధల సాధలు తెలుసుకుని ఈ 5 సంవత్సరాల్లో నేను పక్కన ఉన్నాను, ఏంటంటే నా దగ్గర కొంత ఇదిలే ఉండి పక్కన ఉండిపోయాను. ఇక్కడ ఉన్న సమస్యలు మొత్తం పేరుకుపోయినాయి. ఈ సమస్యలన్నీ కూడా పరిష్కారం చేద్దామని మళ్ళీ జనంలోకి వచ్చి ఈ విధంగా అయినా సరే మళ్ళీ గతంలో చేసిన పరిపాలనని మళ్ళీ తీసుకురావాలని చెప్పి సార్ కంకణం కట్టుకుని ఇవాళ కొన్ని సహాయాలు చేసుకున్న పార్టీలు కూడా సహాయం చేయపోగినా కానీ నా సత్తా ఏందో, నా బలం ఏందో, నేను చేసిన కృషి ఏందో, నా కృషి నా ఫలితం ఉంటే మళ్ళీ నా chirala ప్రజలు ఆశ్రయిస్తారని మరి ఆయన దిగటం జరుగుతుంది. మరి మనం ఒకటే చూసాం, అంటే ఏరే ఊర్లో అంత నాయకత్వం అంత చదువు గిదువు నాకు లేదు. మరి గత 15 సంవత్సరాల నుంచి సార్ దగ్గర మనం వెళ్తున్నాం. మనం అంతకుముందు ఎవరో తెలియదు మనకి. ఈ 15 సంవత్సరాల నుంచి కూడా మరి ఒకసారి మంచి ఆర్థిక పరిస్థితి వచ్చిందన్నమాట. అంటే పంట పొలాలు నీళ్ళు రావలేదు ఎక్కడ ఈ నియోజకవర్గం కాక మన నియోజకవర్గం రెండు బాపట్ల, ఇది పర్చూరు, chirala, ఈ 3 నియోజకవర్గాలు కూడా పంట చేతికి రాబోతుంది. అంటే ఆఖరి నీళ్ళు అన్నమాట. ఆ ఆఖరి నీళ్ళు రాకపోతే పంట మొత్తం ఎండిపోతుంది అన్నమాట. అలాంటి టైంలో విజయవాడ పోయి చీఫ్ ఇంజనీర్లతో మాట్లాడి మరి ఆ ఎమ్మన్నే కొమ్మూరు కెనాల్ని ఒక chirala ప్రాంతానికే కాదు ఈ ప్రాంతాల మొత్తానికి కూడా ఆ నీళ్ళు రాగానే మరి ఆ సంవత్సరం పంటలు దియ్యంగా పండించుకున్నాం. ఏ ఆఫీసర్నైనా కానీ ఎందుకు మీరు ఎవరు రైతు లేకపోతే మనం ఎక్కడున్నాం? రైతు ఉంటేనే కష్టపడితేనే కదా మనం ఏ పిదిలో పెట్టి తిన్నా ఇంకో రకరకాలు పెట్టి తిన్నా రైతు ఉంటేనే కదా. రైతు మనం సహాయం చేయాలని ఒక చీఫ్ ఇంజనీర్లతో కూడా గందరగోళం వెళ్ళి ఆఫీసులో గందరగోళం చేసి ఆనాడు నీళ్ళు ఇప్పిస్తే ఎకరానికి 40-50 బస్తాలు పండించుకోగలిగాం. 10 ఏళ్ళు మనం ఎక్కడ కూడా అసలు నీళ్లు మాట అనేది మన 10 సంవత్సరాలు ఎక్కడ కూడా మనం వినలేదు. గౌనివారిపాలెం స్కీమ్ కానీ తోటవారిపాలెం స్కీమ్ కానీ. మరి అలాంటి వ్యక్తి మనకు అవసరం. మరి మన నక్కలు ఆయన అన్నాడు, ఎవరు కాదు సార్ మీరు ఒక్క మొగాడు సార్, వాటర్ ఇవ్వాలంటే ఎవరు వాళ్ళ కాదు, ఆ రైతాంగానికి సహాయం చేయాలంటే, రైతుకి సహాయం చేయాలంటే మీరే, ఇంక ఎవరు లేరు. ఊరికేదో ఎలక్షన్లు పబ్బం గడుపుకుంటాం అంతవరకే కానీ ఒక రైతాంగాన్ని సహాయపడాలంటే మరి మీరే ఉండాలి సార్ అనటం జరిగింది. కానీ ఏంటంటే మనం కూడా ఏంటంటే మనకు కావాల్సింది ఏంది, మనకి ఎకరం అరెకరం రైతులమి, మన సహాయపడే వ్యక్తి కావాలి.
మనకి కులాలు కూడిపెట్టవు, ఇంకోటి కూడిపెట్టవు, ఇంకోటి కూడిపెట్టవు, మనిషి కూడిపెట్టడు. మనకు సహాయం చేసి మన పంట పొలం నీరవచ్చు. ఇప్పుడు మొన్న నాదే చిన్న పని కలెక్టర్ ఆఫీస్లో పడింది, ఎవరు లేరు. ముందు తర్వాత అవన్నీ అవ్వపోని ముందు నాకు ప్రశాంతి వచ్చింది. ముందు ఫోన్ చేసే తర్వాత సంగతి ఫోన్ చేసి అంగీగారిని ఫోన్ చేసి మళ్ళీ నువ్వు వెళ్ళి కలవన్నాడు. ఆ ఒత్తిడి అనేది తగ్గింది. అంటే పని కాకపోయినా ఒత్తిడి అనేది తగ్గింది కనీసం. మరి అలాంటి ఇబ్బందులు పడ్డాము. మరి గ్రహించి మనకి కొత్తగా ఏదో నేను అది చేస్తాను ఇది చేస్తానని సార్ చెప్పట్లేదు. గతంలో మరి ఏం చేశాడు ఆయన అనేది మీకు తెలుసు. మనం ఎక్కడికి చింతకుండా పనిచ్చాం నీళ్ళు గవర్నర్పాలెంలో. అలాంటి వ్యక్తి మనకు కావాలి. అందరం కూడా మరి కంకణం కాలు కంకణం కట్టుకుని సార్ని మరి సారా మనం ఎన్వర్ చేశాడు కాంగ్రెస్ పార్టీ అని. ఆ కాంగ్రెస్ పార్టీకి మనంతా కూడా మనమంతా ఎవరికెవరికి సైనికులుగా పనిచేసి మరి గవర్నర్పాలెంలో అధిక మెజార్టీని సార్కి మనం ఇస్తే మనకి రెండు స్కీముల ద్వారా మా పని చేస్తాడని మేము నమస్కారం చెప్తున్నాం. ముఖ్యంగా ఏంటంటే సార్ మాకు కావాల్సిన రెండు స్కీములే సార్. రోడ్లు బోర్డు ఏముందో ఎట్లయిన తర్వాత సంగతి. ఆ రెండు స్కీములకి మట్టి మీరు ఎప్పుడైనా సరే మీ మనసు పెట్టి గెలిచేది మీరే. ఏ పార్టీకైనా అవసరం ఇది
పేపర్లు వేసారు.
మీకు అవసరం కాబట్టి
సాంబశివరావు వెళ్తాడు. ఆయన పోయినాడు, సాంబశివరావు గారు పేపర్లు వేసాడు. సాంబశివరావు వెళ్తాడు అక్కడ. మీరు వస్తే మంచిది, దండం పెట్టుకోండి వారికి.
ఉన్న రైతాంగం సార్, రైతాంగాన్ని కాపాడండి.
పేపర్లు వేసారు సార్. సాంబశివరావు వెళ్తాడు అక్కడ.
అది ముఖ్యంగా తీసుకుంటూ అమ్మ అర్జున వాడు
మీరు రావడం మంచిది, దండం పెట్టుకోండి వారికి.
అటు రామ్మ.
ఈనాడు పేపర్లు వేసారు.